నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఏపీలో వైసీపీదే విజయం తేల్చేసిన ndtv survey. ఈ నేపథ్యంలో వివిధ సర్వేలను కలిపి రూపొందించిన NDTV poll of polls report కూడా తాజాగా విడుదలైంది. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సందడి స్టార్ట్ అయిన వేళ ఓటరు నాడి తెలుసుకునేందుకు పలు సర్వే సంస్థలు జాతీయ, ప్రాంతీయ మీడియా ఛానళ్లను తీవ్రంగా ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటికీ పలు సర్వే ఫలితాలు ఏపీ రాజకీయ పరిస్థితిపై తమ ఒపీనియన్ పోల్స్ని వెల్లడించాయి. వాటిలో మెజారిటీ ఫలితాలు వైసీపీకే జైకొట్టాయి. మరోసారి ఏపీలో jagan పాలన కన్ఫర్మ్ అని తెలిపాయి. అవును, ఎన్నికల సీజన్ వచ్చిందంటే ఆయా సందడి కూడా నెలకొంటుందని తెలిసిన విషయమే. ఈ క్రమంలో ఏపీలో జరిగే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలపైన తమ అంచనాలను పలు సర్వే సంస్థలు ఇప్పటికే వెల్లడించాయి. ఈ నేపథ్యంలో వివిధ సర్వేలను కలిపి రూపొందించిన NDTV poll of polls reports కూడా తాజాగా విడుదలైంది. ఈ పోల్ ఆఫ్ పోల్స్లో ABC, Zee News, India TV, Times వంటి ఛానళ్లు ఇచ్చిన సర్వేలను కలిపి ఎన్డీటీవీ ఫలితాలను వెల్లడించింది. ఇందులో భాగంగా ప్రధానంగా ఏపీలో మరోసారి ఫ్యాన్ గిరగిరా తిరగబోతుందని వెల్లడించింది. ఈ క్రమంలో tdp, bjp, janasena పార్టీలు కూటమిగా కలిసి పోటీ చేసిన విజయం జగన్నే వరించనుందని వెల్లడించింది. ఇందులో భాగంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో అధికార వైసీపీకి 16 ఎంపీ సీట్లు గెలుచుకుంటుందని, కూటమి 9 స్థానాలు దక్కించుకునే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ ప్రభావం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలోనూ కనిపించబోతుందని క్లారిటీ ఇచ్చింది. ఆ లెక్కన యావరేజ్గా చూసుకుంటే 112 స్థానాలు వైసీపీ గెలుచుకునే అవకాశం ఉండగా కూటమి 63 సీట్లకు పరిమితమవుతుందని భావించవచ్చన్నమాట. కాగా రానున్న ఎన్నికల్లోనూ తమదే విజయమని వైసీపీ పూర్తి ధీమాగా చెబుతున్న సంగతి తెలిసిందే. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్లో 95%కి మించి అమలు చేశామని, jagan మాట ఇస్తే తప్పే ప్రసక్తే లేదని పేరు సంపాదించుకున్నారని, కరోనా మహమ్మారి విలయతాండవం చేస్తున్న సమయంలోనూ సంక్షేమ ఫలాలు ఆగలేదని, అవన్నీ ప్రజలకు తెలుసని వైసీపీ ధీమాగా చెబుతుంది.